రేషన్ డీలర్లు రేషన్ ఆల్రెడీ పంపిణీ చేస్తున్నారు, ప్రజలు కూడా తెచ్చుకుంటున్నారు. అయితే కొత్త కొత్త మార్గాలు వెతుకుతోంది రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్కు సంబంధించి. ఎందుకంటే ఈ మార్గాల వెనక మెయిన్ వాళ్ళ ఆలోచన ఏంటి? రేషన్ బియ్యం పక్కదారి పట్టకూడదు, అక్రమ రవాణా జరగకూడదు. ఈ అక్రమ రవాణా జరగకూడదని చెప్పి రకరకాల క్యూఆర్ కోడ్లు పెట్టి, ఆ బస్తాల మీద క్యూఆర్ కోడ్లు పెట్టి అది స్కాన్ చేస్తే ఇమీడియట్గా అది కంప్లైంట్ చేసి ఇలాగా ఏదో రకరకాల నిర్ణయాలు అయితే తీసుకుంటారు. కానీ ఆదిలోనే అంశపాద అన్నట్టు తొలి రోజే రేషన్ బియ్యం అక్రమంగా రవాణా జరుగుతుంటే అక్కడ కోనసీమ జిల్లాలో పోలీసులు పట్టేసుకున్నారు. దాదాపు రెండు వేల ఐదు వందల తొంభై ఏడు కే బస్తాలు ఎన్నో సంథింగ్ పట్టుకున్నారు పోలీసులు. నేను దాని మీద ఒక వీడియో కూడా చేశాను, అన్ని పేపర్లో కూడా వచ్చిందిలేండి. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఇప్పుడు రేషన్ బియ్యం ఎవరైతే తీసుకోకుండా ఉంటారో వాళ్ళకి నిత్యావసరాలు ఇస్తారట, నిత్యావసర సరుకులు ఇస్తారు అట అని ఆలోచిస్తున్నారు. మొన్న ఒక మంత్రి గారు ఏమన్నారు, రేషన్ బియ్యం తీసుకోకపోతే డబ్బులు ఇచ్చేలా కూడా ఆలోచిస్తుంది కూటమి ప్రభుత్వాన్ని. రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కేబినెట్ ఆమోదించి జీవో వచ్చేదాకా ఎవరికి తెలియదు. ఒకసారి వచ్చిన జీవోలను కూడా రద్దు చేస్తున్నారు. ఆ కాపు సంబంధించి, కాపు గర్జన సంబంధించి వచ్చిన జీవోను కూడా రద్దు చేశారు కదా. అలాగే అయితే ఇప్పుడు ఈ రేషన్ బియ్యం విషయంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న కసరత్తు ఏంటంటే, రేషన్ బియ్యం వద్దంటే నిత్య అవసరాలు ఇస్తారట, ఇచ్చేలా ఆలోచన చేస్తున్నారట. ఈ విధానం అమలు మీద పౌర సరఫరాల శాఖ అధ్యయనం చేస్తుంది. బియ్యం వద్దన్న వారికి నగదు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు జూన్ ఒకటిన కోనసీమ జిల్లాలో పర్యటన సందర్భంగా ప్రకటించారట. అలాగే ఇప్పుడు ఒకవేళ నగదు పంపిణీ అంశం చర్చకు వచ్చింది కాబట్టి కార్డుదారుల అభిప్రాయాలు సేకరించి అమలు చేయాలని అభిప్రాయం వ్యక్తమైంది. రేషన్ బియ్యంపై కిలోకు నలభై ఆరు రూపాయల చొప్పున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్నాయి. అయితే అధిక శాతం కుటుంబాలు బియ్యాన్ని తీసుకుని కిలో పది నుంచి పదకొండు రూపాయలకు అమ్ముకుంటున్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్య సేవలు, ఇతర ప్రయోజనాల కోసమే రేషన్ కార్డును ఉపయోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో బియ్యానికి బదులుగా ఆ మొత్తానికి సరిపడా ఇతర నిత్యావసరాలు అందించే విధానంపై కసరత్తు చేస్తుంది. అంటే ఇక్కడ నలభై ఆరు రూపాయలు అంటే కిలో నలభై ఆరు రూపాయల చొప్పున సరుకులు ఇస్తారా, లేదంటే వీళ్ళు కిలో పది రూపాయల నుంచి పదకొండు రూపాయలకు అమ్ముకుంటున్నారు కాబట్టి ఆ డబ్బులకు సరుకులు ఇస్తారా? కానీ వీళ్ళ బయటికి ఎంతకు అమ్ముకుంటున్నారు అనేది అది అనఫిషియల్. కాకపోతే వీళ్ళు చెప్తున్నది కిలోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి నలభై ఆరు రూపాయలు ఖర్చు పెడుతున్నాయట. అంటే ఆ నలభై ఆరు రూపాయలు ఇప్పుడు ఒక్కొక్కరికి ఎంత, ఐదు కేజీలు బియ్యం ఇస్తారు కదా. అంటే ఇక్కడ ఐదు నాలుగు ఇరవై, అదొక ఐదు ఆరులు, అంటే దాదాపు ఒక నూట ముప్పై ఆరు రూపాయలు. ఇప్పుడు దానికి ఏమొస్తాయి? ఇప్పుడు ఒక కిలో ఆయిల్ ప్యాకెట్ అను, లేదంటే ఇప్పటికే చాలా చోట్ల అమ్ముతున్నారు వాళ్ళు రేషన్ షాపుల్లో కూడా బియ్యం తీసుకోలేని వాళ్ళకి. కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగ తక్కువ రేటుకి ఇస్తున్నారు. అంటే నలభై ఆరు రూపాయల చొప్పున ఇవ్వరు, కానీ పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు కేజీ బియ్యం లెక్కగట్టి, ఎన్ని కేజీలు బియ్యం అయితే అన్ని కేజీలకి ఆ డబ్బులు లెక్కగట్టి దానికి కావాల్సిన చింతపండులో ఉప్పులు పప్పులు ఏవో ఇస్తున్నారు. కొన్ని కొన్ని రేషన్ షాపుల్లో జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు దాన్ని అఫీషియల్ చేయబోతుందా కూటమి ప్రభుత్వం. అఫీషియల్ చేస్తే ఇంకా వాళ్ళు రేషన్ షాప్లో కిరాణా షాప్ పెట్టుకుంటారు, ఇంకా దాన్ని అలా ఇస్తారు. కాకపోతే ప్రభుత్వమే వాటిని సరఫరా చేస్తే ఒక రకంగా అది మంచిదే. ఇప్పుడు కందిపప్పులు, పెసరపప్పులు, మినప్పప్పులు ఇవన్నీ కూడా ఇచ్చారనుకోండి, వాళ్ళు ఆ బియ్యం తిరగపోతే ఆ బియ్యానికి బదులుగా ఇప్పుడు ఆ నలభై ఆరు రూపాయలు ఖర్చు చేస్తున్నారు అంటున్నారు కదా, ఆ నలభై ఆరు ఒక్కొక్కరి ఇంట్లో ఒక నలుగురు ఉంటారు, ఒక్కొక్క ఐదు కేజీలు చొప్పునంటే ఒక ఇరవై కేజీలు బియ్యం వస్తాయి. ఆ ఇరవై కేజీలకి నలభై ఆరు రూపాయలు చొప్పున ఎంత వస్తాయో డబ్బులు అంత ఇంటికి వాళ్ళు ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకెళ్ళిపోతారు. బాగానే ఉంటుంది ఒక రకంగా. అది అధికారికంగా ప్రభుత్వం ఎలాంటి లోపాలు లేకుండా నిర్వహిస్తే, నిత్యావసరాలు అనేది అందరికీ అవసరం కాబట్టి వాళ్ళు ఎలాగా బియ్యం తక్కువ రేటుకి అమ్మేసుకుంటారంటే ఒక రకంగా పై వేల చెప్పున్నట్టు పదకొండు రూపాయలకు అమ్ముకున్నా సరే, వాళ్ళ నలభై ఆరు రూపాయల బియ్యం పదకొండు రూపాయలకు అమ్ముకున్నా సరే వాళ్ళు దాదాపు ఇరవై తొమ్మిది రూపాయలు లాస్ అవుతున్నట్లు లెక్క, ముప్పై రూపాయలు లాస్ అవుతున్నట్లు లెక్క దగ్గర దగ్గర. పదకొండుకు అమ్ముకున్నా, పదికి అమ్ముకుంటే ముప్పై ఆరు రూపాయలు లాస్ అవుతున్నట్టు, పదకొండు రూపాయలకు అమ్ముకుంటే ముప్పై ఐదు రూపాయలు లాస్ అవుతుంది. ఇప్పుడు ఆ ముప్పై ఐదు రూపాయలు కలిసి వస్తుంది కదా, కలిసి వస్తే ఒక పది కేజీల దగ్గర పది ముప్పై ఐదులు అంటే ఎంత దగ్గర దగ్గర మూడు వందల యాభై రూపాయలు. అలాగే వాళ్ళకి ఒక ఇరవై కేజీలు తీసుకుంటే నలుగురు ఉంటే నాలుగైదులు ఇరవై కేజీలు తీసుకుంటే వాళ్ళకి చాలా లాభం. కాకపోతే ఈ పథకం నిజంగా అమలు అమలు అవుతుందా లేదా, ఇలా నిత్యావసరాలు ఇస్తారా లేదా అనేది చూడాలి.